కళింగుల సంక్షేమానికి వైసీపీ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఉత్తరాంధ్ర వైసీపీ సమన్వయకర్త వైవి సుబ్బారెడ్డి అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా విశాఖ ఉత్తర వైసీపీ అభ్యర్థి కేకే రాజు, ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీలు కళింగులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ గతంలో ఏ ప్రభుత్వంలో చేపట్టిన విధంగా కళింగుల కోసం ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ఘనత సీఎం జగన్ కే దక్కుతుందన్నారు. ఈసారి జరిగే ఎన్నికల్లో వైసీపీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో విఎంఆర్ చైర్పర్సన్ సనపల చంద్రమౌళి, మంత్రి బొత్స సత్యనారాయణ, పలువురు కార్పొరేషన్లు చైర్మన్లు, సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడ్డ బొత్స ఝాన్సీ గారికి మీరందరూ కూడా రేపు మే 13వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడ్డ బొత్స ఝాన్సీ గారిని, అసెంబ్లీ అభ్యర్థిగా నిలబడ్డ కేకే రాజు గారిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి చేతులు జోడించి ప్రార్థించుకుంటున్నాం. ఎందుకంటే ఇందాకనే మీ కళింగ సామాజిక వర్గానికి ఏ విధంగా మేలు జరిగిందని చాలామంది నాయకులు వేదిక మీద చెప్పడం జరిగింది. ఒక్క కళింగ సామాజిక వర్గానికే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా గత 4 సంవత్సరాల 10 నెలల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక బీసీల పట్ల ఏ విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రద్ధ చూపించి అభిమానంతో ఎన్నో కార్యక్రమాలు చేశారో మీరు చూసుకోండి. గతంలో అధికారంలో ఉన్న ప్రభుత్వాలు, పార్టీలు కానీ ఏ విధంగా కూడా ఈ పట్ల బీసీల పట్ల ప్రేమ అభిమానాలు చూసిన దాఖలాలు లేవు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. రాజకీయ పదవుల్లోనే కాదు, వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపడం కోసం, వాళ్ళ జీవితాల్లో పేదరికాన్ని తొలగించడం కోసం బీసీలంటే కేవలం వెనుకబడిన కులాలు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నెముక కులాల్లాగా భావిస్తాము అని అధికారంలో రాకముందే చెప్పారు మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. వచ్చి
ముఖ్యంగా అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిగా, పిలిస్తే పలికే వ్యక్తిగా, రేపు జగనన్న ఆశీర్వాదంతో సార్వత్రిక ఎన్నికల్లోని శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న కేకే రాజు గారు, మరి వారికి అలాగే జగనన్న ఆశీర్వాదంతో మీ ఆడపడుచుగా ఎంపీగా పోటీ చేస్తూ మేమిద్దరం కూడా మీ తాలూకా ఆశీర్వాద బలం ఇమ్మనమని జగనన్నని ఈవేళ మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేందుకు మీరంతా ఆశీర్వాదం ఇవ్వాలని దానికి అఖండ మెజారిటీతో ఈరోజు కేకే రాజు గారిని సోదరుని గెలిపించాలని చెప్పేసి మొదటగా మీ అందరికి కూడా మనవి చేసుకుంటూ, ఈరోజు పెద్దలు మాట్లాడినప్పుడు కూడా అనేక విషయాలు చెప్పారు.
ఎంతో రిజర్వేషన్ బీసీలో రిజర్వేషన్ ఇవ్వడం అంటేనే ఆ రోజు చాలా బొడ్డేపల్లి రాజగోపాల్ గారు పేరు ప్రతిష్టలు చాలా ఫైట్ చేసి పెట్టించారనేది వాస్తవం. ఆ రోజు లేకపోతే ఈ ప్రాంతం అంతా వెనుకబడి ఉన్న ప్రాంతంగానే ఉంచారు. దాంట్లోని కనీసం రిజర్వేషన్ వల్ల వీళ్ళు కనీసం చదువుకోవడానికి ఉద్యోగ ఉపాధి అవకాశాన్ని ఈరోజు మెరుగుపరిచి దాన్ని విస్తరించి ఇంకొంతమందికి ఆదర్శంగా వీళ్ళు తీసుకెళ్ళడానికి ఒక అవకాశాన్ని ఈరోజు ఇవ్వటం కూడా జరిగింది. మరి నేను కూడా హెచ్ఆర్లను గతంలోని బొబ్బిలి ఎంపీగాను విజయనగరం ఎంపీగా చేసినప్పుడు కూడా మీ అందరి తాలూకా ఆశీర్వాద బలం ఇవ్వబట్టే, మీ అందరి తాలూకా ఆశీస్సులు ఇవ్వబట్టే మన గళాన్ని అప్పుడు కూడా పార్లమెంట్లో తీసుకెళ్ళి మన ఉత్తరాంధ్రలో విశాఖపట్నం గురించి, అటు శ్రీకాకుళం గురించి, విజయనగరం గురించి మాట్లాడేందుకు అవకాశం ఇచ్చారంటే అది మీ అందరి తాలూకా ఆశీర్వాద బలం అని చెప్పి ఈ సందర్భంగా పేరు పేరునే మరి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీకాకుళం పార్లమెంటు సభ్యులుగా, ముఖ్యంగా విశాఖపట్నంలో అత్యధిక ప్రాధాన్యత కలిగినటువంటి విఎంఆర్డీఏ ఉడా చైర్మన్ అంటే ఎంత ప్రాముఖ్యత, దానికి ఎంత ప్రాధాన్యత ఉంటుందనేది మీ అందరికీ కూడా తెలిసిందే. అలాంటి విఎంఆర్డీఏ చైర్మన్ పదవిని కూడా సోదరులు సనపల్లి చంద్రమౌళి గారికి ఇచ్చి ఈరోజు మీ సమాజ వర్గానికి సంబంధించి చాలా గౌరవప్రదమైన స్థానాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా మేము విజ్ఞప్తి చేసేది, రేపు మే 13వ తారీఖు జరుగుతున్న ఎన్నికల్లో ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల వారికి అండగా ఉండి, బీసీ క్యాస్ట్ అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, ఈ సమాజానికి వెన్నెముకని చాటి చెప్పిన అభినవ పూలేలా ఈరోజు బీసీ వర్గాలకు అండగా నిలుస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి ఈరోజు ముఖ్యంగా బలపరచాలని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ముఖ్యంగా మన విశాఖ ఉత్తర నియోజకవర్గానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో 435 కోట్ల రూపాయలతో మౌలిక వసతుల కల్పనగా కృషి చేశాం. ఉత్తరాంధ్ర రాజకీయాల్ని ప్రభావితం చేయగల శక్తి సామర్థ్యం ఉన్న సామాజిక వర్గం మీరు కలుసుకుంటే ఉత్తరాంధ్ర రాజకీయాల్ని రూపురేఖలు మార్చగల చైతన్యవంతమైన సామాజిక వర్గం. కాబట్టి మీ అందరి అండదండలు, ఎందుకంటే మీరు ఇందాక పెద్దలు చెప్పినట్టు ప్రతి ఒక్కరూ కూడా మీరు తెలుసుకుంటే మీ సామాజిక వర్గానికి రోజు లెక్క కాదు, మిగతా సామాజిక వర్గాల్లో కూడా వేలాది మందిని, లక్షలాది మందిని ప్రభావితం చేయగల శక్తి సామర్థ్యాలు ఉన్న సామాజిక వర్గం. మీరందరూ కూడా ఎందరో ప్రొఫెసర్స్ ఉన్నారు, ఎందరో ప్రాముఖ్యత కలిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఉండి తద్వారా ఉత్తరాంధ్ర ఆత్మగౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని కూడా కాపాడాలని మిమ్మల్ని అందరినీ కూడా శిరస్సు వంచి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.